ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, గలతీలకు రాయబడినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలోని ఈ ధ్యానాల్లోకి మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. నేటి మన ధ్యానము మన జీవితంలో ప్రభు యొక్క పిలుపును, ఏర్పాటును, ఉద్దేశాన్ని గ్రహించుట. Discern the call and purpose in life. మన జీవితంలో ప్రభు మనల్ని పిలిచిన పిలుపు, ఏర్పాటుని తెలుసుకోవాలి. గలతీలకు రాయబడినటువంటి మొదటి పత్రికలో పదిహేనో అధ్యాయంలో పౌలు గారి మాటల్ని చదువుకొని ముందుకు కొనసాగుదాం. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలచిన దేవుడు నన్ను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. చూడండి, తల్లి గర్భంలో జన్మించక మునుపే నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు, నన్ను ప్రత్యేకపరుచుకున్నటువంటి దేవుడు. ఎంత గొప్ప మాట. అయితే తల్లి గర్భంలో జనించక ముందే ఎందుకు ప్రత్యేకపరచుకున్నారు, ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు, ఎందుకు ఆ ఉద్దేశం అంటే, మొట్టమొదటిగా ప్రతి మనిషి జీవితంలో దేవునికి ప్రణాళిక ఉంది అనే ఒక ఉద్దేశాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సృష్టి గురించి వివరించడానికి ఇది ఎలా వచ్చింది అంటే ఒక యాక్సిడెంట్లో వచ్చింది అంటారు జనాలు. సైన్స్ సంబంధించినటువంటి వారు, సైంటిస్టులు కానీ హేతువాదులు కానీ, భూమి ఏ రీతిగా ఉద్భవించింది అంటే సైన్స్ ప్రకారం ఒక యాక్సిడెంట్లో వచ్చిందండి అంటారు. కొన్ని గ్రహాలు గుద్దుకొని ఆ రీతిగా జరిగి ఈ సౌర కుటుంబం ఏర్పడింది అంటారు. జీవితాన్ని కూడా చాలా సందర్భాలు యాక్సిడెంట్ లాగా చూస్తారు. చాలామంది హేతువాదులు కాస్ని నమ్మరు. అంటే ప్రతి దాని వెనుక ఒక కాస్ ఉంది అనే దాన్ని నమ్మరు, ఒక కారణం, ఒక ఉద్దేశం ఉంది అనేది నమ్మరు. కానీ అపోజిట్ అయినటువంటి పౌల్ గారు చెప్తున్నారు, నా జీవితము నేను తల్లి గర్భమున జన్మింపక మునిపే నా ఎడల ప్రణాళిక ఉంది, నేను భూమి మీదకి రాక మునిపే నా జీవితంలో ప్రభుకి ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది, నన్ను ఆయన తన కృప చేత పిలిచినాడు. ఈ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కృపచేత పిలిచినటువంటి దేవుడు మన జీవితంలో కృప, ఏదన్నా ఉద్యోగానికి, ఏదన్నా కాలేజ్, యూనివర్సిటీ అడ్మిషన్స్కి అప్లై చేసుకుంటే అక్కడ మీరు చేరాలి, చదవాలి అనుకుంటే అక్కడ మొట్టమొదటిగా చూసేది ఏంటంటే ఉద్యోగం కానీ విద్య కానీ అర్హత ఉందా లేదా, సరైన సరిపోయే విద్యార్హత ఉందా మొదటిది.
దానికి సరిపోయేటువంటి అర్హత ఉందా లేదా, సామర్థ్యం ఉందా లేదా. చూడండి, అర్హత, సామర్థ్యం ఈ రెండు చూసి విద్యలో కానీ ఉద్యోగంలో కానీ అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. అది జాబ్ అయినా స్కూల్ కాలేజ్ అడ్మిషన్ అయినా. కానీ ప్రభువు పిలుచుకోవడానికి కృప చేత పిలుస్తూ ఉన్నాడు. మనకి ఎవ్వరికి అర్హత లేదు, అది ఆయన కృప. రెండవది, తల్లి గర్భంని అయ్యా కొంచెం పెద్దగా అయినాక పిలవచ్చు కదా అంటే, కొంచెం పెద్దగా అయినాక మనిషి బుద్ధి తెలిసి అనుకూలంగా ఉండి బాగున్నాడు అనుకుంటే పిలుస్తారు అనేది మన ఆలోచన. ఇంకా వారు జన్మింపక మునిపే, ఇంకా వారి బుద్ధులు ఏర్పడక మునిపే, ఇంకా వారి ప్రవర్తన ఏంటో తెలియక మునిపే దేవుడు పిలుచుకున్నాడు. అంటే మన అర్హతను బట్టి, మన ప్రవర్తన బట్టి, మన స్థితిని బట్టి లోకం ప్రేమించుతుంది. లోకానికి అవసరం, దేవుడికి అవసరం లేదు. నువ్వే స్థితిలో ఉన్నా, నేనే స్థితిలో ఉన్నా మనల్ని ప్రేమించే దేవుడు. మనం ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రేమించుతూ ఉన్నాడు. ప్రేమించి మనల్ని ఆదరించే దేవుడు. మన అర్హత, మన సామర్థ్యం, మన స్తోమత చూడని దేవుడు. కేవలం మనల్ని తన బిడ్డలుగా మాత్రమే చూసేటువంటి దేవుడు. తర్వాత తన ప్రణాళికను మన మీద ఆయన బలవంత పెట్టట్లేడు. ఇక్కడ పిలుపు అన్నాడు పౌలు గారు, అంటే ఆహ్వానం. అది ఆహ్వానాన్ని అంగీకరించడం, అంగీకరించకపోవడం వ్యక్తిగత విషయం. దేవుడు మన జీవితంలో ఆయనకు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ పనిని, ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. అది ఆహ్వానం. ఆయన పిలుపుకు లోబడి ఆయనకు అనుకూలంగా జీవించుతామా లేదా అనేది వ్యక్తిగతంగా ప్రభు వదిలిపెట్టినాడు. ఎవరి మీద దేవుడు బలవంత పెట్టట్లేడు. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఇది పౌలు గారికి సేవకులకు మాత్రమే కాదండి, భూమి మీద జన్మించిన ప్రతి వారి జీవితంలో దేవునికి ఒక ఉద్దేశం, ప్రణాళిక ఉంది. ప్రతి వారిని దేవుని కార్యములు, పనుల కొరకు పిలుస్తూ ఉన్నాడు. ఆ ఉద్దేశాన్ని గుర్తెరగడం పౌలు గారు జీవితంలో దెబ్బలు తిన్న తర్వాత గ్రహించినటువంటి సత్యం. దేవుణ్ణి ఎదుర్కొని ఆ వెలుగు చూసి కనులు పోయి, ఆ కనులు పోయిన తర్వాత బాహ్యంగా ఏం కనబడట్లేదు, తన హృదయం తనకు కనబడతా ఉంది. అందుకే సువార్తల్లో యేసు ప్రభుల వారి ప్రేమను ఆ రోజు ఎదురుగా చూసినప్పుడు ఆయన గ్రహించినాడు. ఇదివరకు మాటలు ఎవరన్నా చెప్తే ఆయనకు అర్థమైందో లేదో, సాక్షాత్తుగా ప్రభువుని దర్శించుకున్నప్పుడు ఆ ప్రేమ గుర్తెరిగినాడు. అప్పుడు ఆ ప్రేమను చూసిన పౌలు గారికి తన జీవితం తాను కనబడింది. తాను ఒంటరిగా ఉన్నటువంటి దినాల్లో, కళ్ళు లేని స్థితిలో, ఇక బయట ఏం కనబడతలే, తన హృదయం కనబడతా ఉంది. అందుకే చెప్తా ఉన్నాను, నేను పూర్వం హింసకుడను, దూషకుడను, అనేకుల్ని బాధ పెట్టినటువంటి వాడను, సంఘాల్ని చెదరగొట్టిన వాడిని, కుటుంబాల్ని పాడు చేసిన, అనేకుల్ని ఇందులో ఉన్న వాళ్ళని బలవంత పెట్టి బాధ పెట్టిన వాడిని అని తన జీవితం తాను కనబడింది. నాకు గర్వం ఉంది, అధికార గర్వం ఉండే, నాకు విద్యా గర్వం ఉండే, జ్ఞానం గురించిన గర్వం ఉండే, కానీ ఈ దినాన అవన్నీ లేవు.
చూడండి, తన హృదయం తనకు కనబడినప్పుడు తన జీవితంలో దేవుని ఉద్దేశం ఏంటి అని గ్రహించగలిగినాడు. మన ఓటమిలో, సమస్యలో, కష్టంలో ఉన్నప్పుడు మన జీవితపు ఉద్దేశాలని, విలువల్ని గ్రహించడానికి దేవుడు సమయం ఇస్తున్నాడు. కనుక మనం ఉన్న స్థితి నుంచి దేవుని ప్రణాళికను, పిలుపును అంగీకరించి ముందుకు సాగేవారిగా ఉండుటకు దేవుడు తన కృపను కలగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి అవసరతల అక్కర్లను తీర్చమని, మేళ్లతో తృప్తిపరచమని, నీ కృప నీ సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి. Amen. God bless you all.